Hi students, ninth class గద్య భాగంలోని ఐదవ పాఠం ఏ దేశమేగినా, ఈ పాఠంలోని భాషాంశాలు వ్యాకరణాంశాలు మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. ముందుగా క్రింది వాక్యాల్లో ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థాన్ని గుర్తించి రాయండి అని ఇచ్చారు కదా. మొదటి వాక్యం, పెద్దలు ఎదురైనప్పుడు జ్యోతలు అర్పించాలి. జ్యోతలు అంటే అర్థం నమస్కారాలు. రెండవది, మంచి మిత్రులతో సమాగమం మనకు మేలు చేస్తుంది. సమాగమం అంటే కలయిక అని అర్థం. మూడు, సీత మహాసాధ్వి కావడం వల్ల ఆమె ఆదర్శనీయురాలైనది. సాధ్వి అంటే పతివ్రత. నెక్స్ట్, బయటకు వెళ్ళిన పిల్లలు వేళకు చేరుకోక తల్లి మనసు కలగుండు పడింది. కలగుండు అంటే కలవరం అని అర్థం. ఐదవది, చదువుకుంటే జీవితం ఉత్కృష్టంగా మారుతుందని పెద్దలు అంటారు. ఉత్కృష్టం అంటే గొప్ప, గొప్పగా అని అర్థం. నెక్స్ట్, బచేంద్రిపాల్ ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన మొదటి భారతీయ మహిళ. అధిరోహించిన అంటే అర్థం ఎక్కిన. ఓకే. నెక్స్ట్, క్రింది వాక్యాల్లో ఒకే అర్థాన్ని ఇచ్చే పదాలు గుర్తించి రాయండి. మొదటి వాక్యం, ఒకప్పుడు జాబు ప్రధాన సమాచార వారధి. బంధుమిత్రుల మధ్య ఉత్తరాలు రాసుకోవడం పరిపాటి. లేఖలు ఎప్పటికీ ఆత్మీయ రేఖలు. ఇందులో ఒకే అర్థాన్ని ఇచ్చే పదాలు ఏమిటి? ఒకే అర్థాన్ని ఇచ్చే పదాలను పర్యాయ పదాలు అంటారు. ఒక పదానికి వేరే వేరే అర్థాలు రావడాన్ని నానార్థాలు అంటారు. ఓకే, ఇప్పుడు ఈ వాక్యంలో ఒకే అర్థం ఇచ్చే పదాలు ఏమున్నాయి? జాబు, ఉత్తరం, లేఖ. ఓకేనా? ఇలా సమాధానం రాసుకోవాలి. జాబు, ఉత్తరం, లేఖ. నెక్స్ట్, పరీక్షల తేదీలు ప్రకటిస్తూ అధికారులు ఆదేశం ఇచ్చారు. ప్రధానోపాధ్యాయుని ఆజ్ఞను పాటించాలని ఉపాధ్యాయులు మాకు చెప్పారు. వారి అనుజ్ఞను అనుసరించి మంచి మార్కుల కోసం సాధన చేశాము. ఇక్కడ సమాన అర్థం వచ్చే పదాలు ఏమిటి? ఆదేశం, ఆజ్ఞ, అనుజ్ఞ. ఓకే. నెక్స్ట్ మూడవది, చదివిన అంశాలను జ్ఞప్తిలో ఉంచుకోవాలి. ఎక్కువసార్లు చదివితే స్మృతిలో ఉంటాయి, అవసరమైనప్పుడు జ్ఞాపకం వస్తాయి. ఇప్పుడు ఒకే అర్థం వచ్చే పదాలు ఏమిటి? జ్ఞప్తి, స్మృతి, జ్ఞాపకం. ఓకే. నెక్స్ట్, ప్రకృతి వికృతులను జతపరచండి. ఇక్కడ ప్రకృతి వికృతులు ఇచ్చారు, వీటిని మనం మ్యాచింగ్ చేయాలన్నమాట. దీపము ప్రకృతి, దివ్య వికృతి. మాణిక్యం ప్రకృతి, మాణిక్యంకి ఏమున్నాయి ఇక్కడ? మాణికం వికృతి. ఓకే. యత్నం ప్రకృతి, జతనం వికృతి. యాత్ర ప్రకృతి, జాతర వికృతి. నెక్స్ట్ నిత్యము ప్రకృతి, నిత్యలు వికృతి. ఓకే, వ్యాకరణాంశాలు. సంధులు. ఇందులో ముందుగా అనునాసిక సంధి. ఓకే, అనునాసిక సంధిని నేర్చుకుందాం. వర్గ పంచమాక్షరాలు అనునాసికాలు అని దిగువ తరగతుల్లో నేర్చుకున్నారు కదా. వర్ణమాలలోని కా వర్గంలో పంచమాక్షరం జ్ఞ. అంటే కా వర్గంలో ఐదవ అక్షరం ఏమిటి? కఖ గ ఘ జ్ఞ కదా, అదన్నమాట. ఇప్పుడు మనం క్రింది పట్టికను గమనిద్దాం. ఇక్కడ పట్టిక ఇచ్చారు చూడండి. కింది పదాల సంధి విసంధి రూపాలను గమనించండి. వాంగ్మయం, వాక్ ప్లస్ మయం వాంగ్మయం. రాణ్మణి, రాట్ ప్లస్ మణి రాణ్మణి. జగన్నాటకం, జగత్ ప్లస్ నాటకం జగన్నాటకం. ఇప్పుడు కింద చూడండి. ఇప్పుడు చూడండి, పై మూడు ఉదాహరణల్లో పూర్వపదం చివరన వరుసగా వర్గ ప్రథమాక్షరాలైన క, ట, త అనే అక్షరాలు ఉన్నాయి. అవునా? ఈ పూర్వపదాల చివరిలో ఏమున్నాయి? క, ట, త అనేటటువంటి వర్గ ప్రథమాక్షరాలు ఉన్నాయి. పరపదంలో మొదట న, మ అనే అనునాసికాలు ఉన్నాయి. అనునాసికాలు అంటే ముక్కుతో పలికేటటువంటి అక్షరాలు అనునాసికాలు అంటారు. అంటే నాసికం అంటే ముక్కు, ముక్కుతో పలికేటటువంటి అక్షరాలు. ఈ పూర్వపదంలో చివరిలో ఏమో వర్గ ప్రథమాక్షరాలు ఉన్నాయి, పరపదంలోనేమో మొదట్లో అనునాసిక అక్షరాలు ఉన్నాయి. ఓకే, వీటికి సంధి జరిగినప్పుడు ప్లస్ మా జ్ఞ కా బదులుగా ఆ కా వర్గంలోని ఐదవ అక్షరం జ్ఞ అనేది ఆదేశంగా వచ్చింది. ఇట్ ప్లస్ మా మా టా బదులుగా ఆ టా వర్గంలోని ఐదవ అక్షరమైన అణ వచ్చింది. తర్వాత త్ ప్లస్ నా, దీనికి ఏమొచ్చింది? తా వర్గంలోని ఐదవ అక్షరం నా వచ్చింది. ఈ రకంగా వర్గ ప్రథమాక్షరాలైన కచటతపలకు నా గాని మా గాని పరమైతే అదే వర్గ అనునాసికాలు జ్ఞ, ఇణి, అణ, న, మ అనే అక్షరాలు ఆదేశంగా వస్తాయి. దీనిని అనునాసిక సంధి అంటారు. అంటే వర్గ ప్రథమాక్షరాలకు నా గాని మా గాని వచ్చినట్లయితే పరమైతే ఆ వర్గంలోని పంచమాక్షరాలు ఆదేశంగా వచ్చి చేరతాయి అన్నమాట. ఓకే, నెక్స్ట్, క్రింది పదాలను విడదీసి సంధి సూత్రంతో సరిచూడండి. ఓకే, మరున్నందనుడు, మరుత్ ప్లస్ నందనుడు, మరున్నందనుడు. జగన్నాథుడు, జగత్ ప్లస్ నాథుడు, జగన్నాథుడు. రాణ్ మహేంద్రవరం, రాట్ ప్లస్ మహేంద్రవరం. చెప్పాను కదా, వర్గ ప్రథమాక్షరాలకు నా గాని మా గాని అనే అక్షరాలు పరమైతే ఆ వర్గ పంచమాక్షరాలు ఆదేశంగా వచ్చి చేరతాయి. ఇదే అనునాసిక సంధి. నెక్స్ట్, క్రింది విసంధి రూపాలను కలిపి పదాలను రాయండి. వాక్ ప్లస్ మహిమ, వాంగ్ మహిమ. షట్ ప్లస్ ముఖుడు, షణ్ముఖుడు. సత్ ప్లస్ నుతి, సన్నుతి. చిత్ ప్లస్ మయం, చిన్మయం. నెక్స్ట్ సమాసాలు. క్రింది సమాస పదాలకు విగ్రహవాక్యం రాసి సమాసాన్ని గుర్తించండి. మొదటిది బెర్లిన్ నగరం, బెర్లిన్ అను పేరు గల నగరం, సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. శాస్త్రాభిమాని, శాస్త్రం యొక్క అభిమాని, షష్ఠీ తత్పురుష సమాసం. పురాణ ఇతిహాసాలు, పురాణము మరియు ఇతిహాసం, ద్వంద్వ సమాసం. యాత్రానుభవం, యాత్ర యొక్క అనుభవం, షష్ఠీ తత్పురుష సమాసం. రెండు వచ్చినట్లయితే ద్వంద్వ, యొక్క అని వచ్చినట్లయితే షష్ఠీ తత్పురుష సమాసం. అలాగే అను పేరు గల అలాంటిది వస్తే కనుక సంభావన పూర్వపద కర్మధారయ సమాసం అవుతుంది. నెక్స్ట్ అలంకారాలు. క్రింది వాక్యాలలోని అలంకారం గుర్తించి సమన్వయం చేయండి. సంసార సాగరం ఈదడం గొప్పవారికి కష్టసాధ్యం. అన్ని ధనములలోకెల్లా విద్వ విద్యాధనము ప్రధానమైనది. వారు విజేతపై కుసుమాక్షతలు చల్లిరి. పై వాక్యాలలో సంసారం, సాగరం, విద్య, ధనం, కుసుమాలు, అక్షతలకు అభేదం చెప్పబడింది. అంటే చెప్పబడినటువంటి ఈ సాగరం, ధనం, అక్షతలు ఈ మూడు వీటి యొక్క లక్షణం ఉన్నటువంటి వస్తువులైన సంసారం, విద్య, కుసుమాలు వీటి యందు ఆరోపించబడి రెండు ఒకటే అని భేదం లేదు అని చెప్పబడింది. ఇలా ఉపమాన ఉపమేయాలకు అభేదం చెప్పడాన్నే రూపకాలంకారం అంటారు. ఓకే, వాక్యాలు రకాలు చూద్దాం. కర్తరి కర్మణి వాక్యాలు. కర్త ప్రధానంగా రాసే వాక్యాలను కర్తరి వాక్యాలని, కర్మను ప్రధానంగా రాసే వాక్యాలను కర్మణి వాక్యాలని అంటారు. ఇది మనకు తెలుసు కదా. ఇప్పుడు మనం కర్తరి వాక్యాలను కర్మణి వాక్యాలుగా, కర్మణి వాక్యాలను కర్తరి వాక్యాలుగా రాసి చూపిద్దాం. క్రింది వాక్యాలను కర్ కర్మణి వాక్యాలుగా మార్చి రాయండి. రవి జామకాయను తిన్నాడు. రవి చేత జామకాయ తినబడింది. భావన ప్రాజెక్టు పనిని పూర్తి చేసింది. భావన చేత ప్రాజెక్టు పని పూర్తి చేయబడింది. హర్షిత్ కబడ్డీ జట్టును గెలిపించాడు. హర్షిత్ చేత కబడ్డీ జట్టు గెలిపించబడింది. ఇవి కర్మణి వాక్యాలు. ఇప్పుడు కర్మణి వాక్యాలు ఇవ్వటం జరిగింది. వీటిని మనం కర్తరి వాక్యాలుగా మార్చాలి. చెట్టు కవిత ఇస్మాయిల్ చే రాయబడింది. చెట్టు కవిత ఇస్మాయిల్ రాశాడు. ఓకే. రెండవది, గాంధీజీ గారి చేత ఉప్పు సత్యాగ్రహం నడపబడింది. గాంధీజీ గారు ఉప్పు సత్యాగ్రహం నడిపారు. మూడు, చికాగోలో స్వామి వివేకానంద గారిచే గొప్ప ఉపన్యాసాలు ఇవ్వబడ్డాయి. చికాగోలో స్వామి వివేకానంద గారు గొప్ప ఉపన్యాసాలు ఇచ్చారు. ఇది కర్తరి వాక్యం, ఇది కర్మణి వాక్యం. ఓకే ఓకే పిల్లలు, నెక్స్ట్ వీడియోలో మరికొన్ని పాఠాలకు సంబంధించిన గ్రామర్ చూద్దాము. సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ప్లేలిస్ట్ని చూసినట్లయితే అన్ని తరగతులకు సంబంధించిన లెసన్స్ అన్నీ కనిపిస్తాయి. ఓకేనా? Thank you.